ICUలో ఒక వ్యక్తి ప్రాణం సడన్గా ఆగిపోయింది. డాక్టర్లు నిరాశగా చూశారు. మేము ఎంత చేసినా లాభం లేదు. ఇంకా కొంత సమయమే ఉంది అని చెప్పారు. కాని ఆ మాటలు విని కుటుంబం దిగులు పడలేదు. వారు అంతటితో ఆగలేదు. ఓ ప్రభూ, ఈ వ్యక్తిని బ్రతికించినందుకు నీకు కృతజ్ఞతలు. ఇంకా పరిస్థితి మారకముందే మేము నీకు ధన్యవాదాలు తెలుపుతున్నాము ప్రభూ, ఎందుకంటే నీవు జీవమును ఇచ్చే దేవుడవు. డాక్టర్లు లాభం లేదు అన్నారు. కానీ మేము యేసు ఉన్నాడు అన్నాము. మా హృదయాల నుండి ఒకే స్వరం వినిపించింది. ధన్యవాదాలు యేసయ్యా, ఈ ప్రాణాన్ని తిరిగి ఇవ్వబోతున్నావు. మేము భయపడలేదు, విశ్వసించాము. మేము ఆత్మలో ముందుగానే చూశాము అతను లేచి నిలబడతాడని. ఆ మాటలు విశ్వమంతటా ప్రతిధ్వనించాయి. ఆ కృతజ్ఞతలు యేసు చెవుల్లో ప్రతిధ్వనించాయి. కొద్దిసేపటికి డాక్టర్ షాక్ అయ్యాడు. ఇది మిరాకిల్, ఇది సైన్స్ కాదు అని అన్నాడు. ఆ వ్యక్తి కళ్లను తెరిచాడు. శ్వాస తిరిగి వచ్చింది. జీవం తిరిగి వచ్చింది. మేమంతా ఆనందంతో పలికాము, ధన్యవాదాలు యేసయ్యా, నీవే జీవమయ్యావయ్యా.